యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చేస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. బుల్ అగ్రో కంపెనీ వారి సెకండ్ హ్యాండ్ బేలర్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు మేము ముందుకైతే బుల్ అగ్రో కంపెనీ వారి సెకండ్ హ్యాండ్ బేలర్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. బేలర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. బేలర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేస్తామని ఓనర్ చెప్తున్నారు. ఈ బేలర్ యొక్క మోడల్ వచ్చేసి 2024 మోడల్ బండి. 2024లో ఈ బేలర్ అయితే తీసుకోవడం జరిగింది. పోయిన సీజన్లోనే ఈ బేలర్ అయితే తీసుకున్నామని చెప్తున్నారు. ఈ బేలర్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ బేలర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా. బేలర్ యొక్క టైర్లు కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. బేలర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఒక్క సీజన్ మాత్రమే ఈ బేలర్ని వాడుకున్నామని ఓనర్ చెప్తున్నారు. బేలర్ అయితే నీట్ బేలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి అయితే నీట్ కండిషన్లో, మంచి కండిషన్లో ఉంది. ఈ బేలర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉంది. తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ మర్రిగూడ మండలంలో ఈ బేలర్ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ బేలర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 2,80,000 మాత్రమే చెప్తున్నారు. 2024 మోడల్ బండి, పోయిన సీజన్లోనే బండి తీసుకున్న ఈ వెహికల్ తీసుకున్నారు. ఈ ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. వెహికల్ అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే ఈ వెహికల్ అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.